ఫ్రెండ్స్, ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ శ్వేతనాగు యొక్క చారికలలో ఇక్కడ చూడండి, మీరు గమనించండి, ఇక్కడ నాగమణి అని ఉండేది. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా శివునికి చుట్టూ 18 అడుగుల శ్వేతనాగు డైలీ ప్రదక్షిణ చేసి కాలభైరవుని యొక్క సన్నిధిలో తిరుగుతుంది. చూడండి, ఇక్కడ శ్వేతనాగు ఈ కొండ ఈ కొండ మధ్యలో శ్వేతనాగు యొక్క చారికలు చూడండి, 18 అడుగులు ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గైస్? మీకు ఈరోజు మంచి మోటివేషనల్ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా కొన్ని వేల సంవత్సరాలు కలిగిన చరిత్ర మనం ఉన్న ప్లేస్లో ఉంది. ముఖ్యంగా మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడానికి, మనం ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన పురాతన విషయాలు చాలా మందికి తెలియదు. మన ఓరుగల్లులో ఉన్న అద్భుత దేవాలయం సిద్ధేశ్వరాలయం. అంతేకాకుండా మన కాకతీయుల కాలం కన్నా ముందు ఇక్కడ ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి వాళ్ళ యొక్క చరిత్ర గురించి. మన సిద్ధేశ్వరాలయం వచ్చేసి పద్మాక్షమ్మ గుట్టుకు క్వైట్ ఆపోజిట్ ఉంటుంది. ఇది మన temple వచ్చేసి ఫేస్ వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ టెంపుల్లోకి వెళ్ళి temple యొక్క రహస్యాలు, temple లోపల ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూడండి, మన గుడి ప్రాంగణం మొదట్లో కొండ మీద శివుని రూపం, శివ విగ్రహం ఉంది. అలాగే కాలభైరవుడు ఎలా ఉన్నాడు చూడండి, అద్భుతంగా ఉగ్ర రూపంలో ఉన్నాడు. ఇప్పుడు మనం ఆ కొండ మీదకి మొత్తం ట్రెక్కింగ్ వెళ్తున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మన భూమి మీద ఉన్న శివాలయాలన్నీ కూడా ఈస్ట్ సైడ్ ఉంటాయి ప్రవేశ ద్వారాలు. కానీ ఈ సిద్ధేశ్వరాలయం ఒక్కటే భూమి మీద ఉన్న శివాలయాల్లో ఫేస్ వచ్చేసి వెస్ట్ సైడ్ ఉంటుంది. ఇలా శివుని దేవాలయం తూర్పు వైపు కాకుండా దక్షిణ ముఖంలో ఉండడం అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవస్థానాన్ని తూర్పు వైపు కాకుండా దక్షిణ ముఖంలో నిర్మించారంటే ఏదో ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొండ మీదకి సగం దూరం చేరుకున్నాం. temple కి, కాలభైరవ క్షేత్రానికి మనం సగం దూరం చేరుకున్నాము. చాలా ఈ కొండ కూడా స్ట్రేట్ ఇలా మొత్తం ఇట్లా అప్ సైడ్ ఉంది. ఈ కొండ నుంచి మీకు పద్మాక్షమ్మ దేవాలయం కూడా కనిపిస్తుంది, గమనించండి. ఎటు చూసినా కొండలే ఉంటాయి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం మొత్తానికి కొండ మీదకి చేరుకుంటున్నాం, దగ్గరకు వస్తున్నాం. టూరిస్టులు కూడా వస్తున్నారు. ఇవాళ మా బ్రదర్ శశాంక్ కూడా వచ్చాడు, ప్రణీత్ బ్రో కూడా వచ్చాడు. చాలా అద్భుతంగా ఉంది చూడండి. మా ముందు టూరిస్టులు కూడా, చాలా అద్భుతంగా ఉంది నేచర్. మనం ఈ కాలభైరవ క్షేత్రానికి దగ్గర దానికి వచ్చాము, చూద్దాం పైన ఎలా ఉంది. మనం వెళ్ళే దారికి చూడండి, మొత్తం సొరంగ మార్గం లెక్క కొండల మధ్యలో. ఇక్కడ పైన చూడండి ఎంత కొండలు ఉన్నాయి మొత్తం. టూరిస్టులు కూడా, పర్యాటకులు కూడా, భక్తులు కూడా ఇవాళ వచ్చారు. ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి, మనం వెళ్ళే మార్గం కూడా ప్లేస్ ఎక్కువ లేదు జర్నీకి. మన వాళ్ళు శశాంక్ బ్రో వెళ్తుండు ముందు. చూడండి ఎంత నైస్ ఉంది, అబ్బా బ్యూటిఫుల్. చూడండి గైస్ ఎలా ఉందో. మన హన్మకొండలో పద్మాక్షమ్మ temple ఆపోజిట్ ఉంది కాలభైరవ క్షేత్రం. చూడండి అసలు గూస్ బొమ్మ ఉంది నర్స అంటే. శశాంక్ ఎలా ఉంది డాడీ ఇక్కడ ఫీల్, నేచర్?
చాలా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుందని నమ్ముతారు.
Real true. Already మనకు అసలు ఒక తెలియని ఫీలింగ్ ఉంది. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న temple ఇది.
ఈ టెంపుల్లో చాలా వరకు ఫ్రీక్వెన్సీస్ని ప్లే చేసి, అంటే సౌండ్స్ని ప్లే చేసి శంఖారావాలు అంటారు కదా, అవి ప్లే చేసినప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాయి అనమాట ఫ్రీక్వెన్సీని. సో ఎనర్జీని స్టోర్ చేసుకుంటాయి. సో అట్లాంటి స్టోర్ చేసుకున్నప్పుడు మీకు ఇట్లాంటి లంప్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట దీంట్లో.
గ్రేట్ డాడీ, మాకు చాలా మంచి విషయం చెప్పారు మీరు.
ఫ్రెండ్స్, ఈ కొండ మీద ఉన్న అద్భుతమైన ఒక సీనరీ మీకు చూపెడతాను చూడండి. ఇటు రాండి గైస్. చూడండి అసలు ఎలా ఉందంటే మనం వచ్చే మార్గ మధ్యం. అలాగే చూడండి కొండల యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంది చూడండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇట్లా ఏర్పడ్డాయి. అసలు మనం ఇట్లా వేరే లెవెల్ ఉంది ఇక్కడ వాతావరణం. మీరు గనక ఈ ప్లేస్కి వచ్చి ఈ కొండ మీద ఇలా నడుస్తుంటే మీరు తెలియని ఎనర్జీ తీసుకుంటారు. మనకెంతో తెలియని ఒక మంచి దైవశక్తి, ఒక కాస్మిక్ ఎనర్జీ ఒక రేంజ్ లో ఉంది. ఎందుకంటే ఇదంతా న్యాచురల్ గా ఏర్పడ్డ ప్రాంతం ఇది. ఇది మనుషులు ఎవరో ఇట్లా నిర్మించింది కాదు. ఇట్లా భూమి మీద తనంతట తానే ఏర్పడ్డ వాతావరణం ఇది. చూడండి కొండలు. మనం వచ్చేసాం ఆలయం దగ్గరికి. ఇక్కడ హనుమంతుని ఆలయం కూడా ఉంది, చూద్దాం. నుంచి మళ్ళా మెట్ల మార్గం ఉంది కొండ మీదకి. జై హనుమాన్. చూడండి ఎట్లా ఏర్పడదో మన వరంగల్ హన్మకొండలో చేస్తున్న ప్రతి ఒక్కరు ఈ క్షేత్రంకు సందర్శించండి. మనకు హన్మకొండ పద్మాక్షమ temple ఆపోజిటే ఉంది ఈ కాలభైరవుని సన్నిధి. మనం చూద్దాం దాన్ని. మనం ట్రెక్కింగ్ లెక్క కూడా ఉంది. మీరు ఎప్పుడైనా సరే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా టైంలో మీరు వచ్చిరనుకోండి, చాలా కోల్డ్ వాతావరణం ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. మీరు ఒక్కసారి గుట్ట మీద పరిశీలించినట్టయితే చూడండి, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇట్లా మినరల్స్ ఇట్లా తయారయ్యాయి. అసలు ఎక్సలెంట్ ఉంది ఇట్లా కొండ వాతావరణం అంతా. జై భగవాన్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాలభైరవ క్షేత్రం కాడికి వెళ్తున్నాం. ఇప్పుడే మనం హనుమంతుని దర్శనం చేసుకొని మనం కాలభైరవ క్షేత్రం దగ్గరికి వెళ్తున్నాం. బ్రదర్, మీరు ఇప్పుడు వరంగల్ కదా, ఇక్కడ ఎలా జరుగుతుంది?
అవును.
ఇక్కడ భక్తులు ఎలా, ఏ రోజు ఇక్కడ దేవునికి ఎక్కువ పూజలు?
ప్రతి ప్రతి శనివారం ఇక్కడ బాగా ఉత్సవం మాదిరిగా మార్నింగ్ 10 గంటల నుంచి ప్రసాదం గట్రా పెడుతూ ఉంటారు.
ఇట్లా శివరాత్రి ఆ టైంలో బాగా రద్దీ ఉంటుందా?
మనకి బాగా రద్దీ ఉంటుంది. శివరాత్రికి అయితే 9 రోజులు కూడా బాగా కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. కింద జాతర మాదిరి బాగా చేస్తూ ఉంటారు. పక్కనే ఇక్కడ సిద్ధేశ్వరాలయం, ఇది రెండు కూడా పక్క పక్కనే ఉండటం మూలంగా భక్తులు ఈ మధ్యన కొంచెం బాగా ఇది వృద్ధిలోకి వచ్చింది.
సూపర్ సార్,
బాగానే వస్తున్నారు భక్తులు కూడా, చాలా బాగా
వాస్తవం సార్. కొన్ని వేల సంవత్సరాల క్రితం చరిత్ర ఉంది ఈ temple కి.
ఉంది. చాలా పాత చరిత్ర. అంటే మాకు కూడా కొద్దిగా రీసెంట్గానే తెలిసింది, ఒక 5 years క్రితం నుంచి తెలిసింది నేను.
మళ్ళీ ఇప్పుడిప్పుడు మన పురాతన అన్నీ మనకు బయటకు వస్తున్నాయి, అన్నీ దైవేచ్ఛ.
అవును.
ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మండపం ఉంది. ఈ మండపం వచ్చేసి మొత్తం నీటి గుండంలో ఉంది. ఈ నీటి గుండంలో ఉన్న మండపంకు భూగర్భంలో రహస్య దారి ఉంది. అది ఎక్కడి వరకు ఉందో, ఎంత దూరం ఉందో మన ఎవరికీ తెలియదు. ముఖ్యంగా మనం పాపికొండల సైడ్ నుంచి, భద్రాచలం సైడ్ నుంచి మనం వస్తున్నప్పుడు అక్కడి నుంచి ఓరుగల్లు కోటకు, అలాగే మన ఓరుగల్లులో ఉన్న హన్మకొండలో ఉన్న వెయ్యి స్తంభాల దేవాలయం పక్కనున్న కోనేరు బావికి సొరంగ మార్గాలు ఉంటాయి. అలాంటి సొరంగ మార్గం మళ్ళీ ఈ మండపం కాడ ఉంది. ఇప్పుడంతా మీకు వాటర్తో నిండి ఉంది. ఇది మనకు బతుకమ్మ, మన దసరా ఫెస్టివల్ సీజన్లో మన తెలంగాణలో ఉన్న అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. అప్పుడు ఇక్కడికి వచ్చి చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ల నుండి చాలా మంది ఇక్కడ ఏరియాలో ఉండే వాళ్ళు ఇక్కడ బతుకమ్మ ఆడి ఇక్కడ ఇందులోనే వేస్తారు. ఎంతో అద్భుత చరిత్ర ఉన్న సిద్ధేశ్వర ఆలయం గురించి మనం మొత్తం మీకు ఈ వ్లాగ్ రూపంలో తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, మీరు చూడండి. మనం సిద్ధిభైరవ temple కి ట్రెక్కింగ్ లెక్క వెళ్తున్నాం, పైకి ఎక్కుతున్నాం. కొద్దిగా లైట్ డిమ్ అవుతుందని మనం స్పీడ్ స్పీడ్ వెళ్తున్నాం. కొద్దిగా ఈ వీడియోని మీరు కొద్దిగా అడ్జస్ట్ అయ్యి చూడాలి. లైట్ డిమ్ అయినా కానీ మనం చేరుకోవాలి ఇప్పుడు అప్పటికని మనం కొద్దిగా వెళ్తున్నాం. చూడండి కొండ మీద ఎట్లుందంటే వాతావరణం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి మనం కొండ మీదకి వచ్చాం, దేవుని temple కాడికి వచ్చాం. అసలు వేరే లెవెల్ ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి కాలభైరవుడు ఆ రూపం చూడండి. మన సిద్ధేశ్వర స్వామికి రక్షకుడు, ఆలయ రక్షకుడు.
అలాగే వరంగల్ క్షేత్రపాలకుడు.
అలాగే వరంగల్ క్షేత్రపాలకుడు మన కాలభైరవుడు. చూడండి అతని యొక్క తేజస్సు. వినాయకుడు కూడా ఉన్నాడు గర్భగుడిలో. చాలా అద్భుతంగా ఉంది. మాకైతే అసలు వేరే లెవెల్ అనిపిస్తుంది గైస్. మీరు ఖచ్చితంగా ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఈ కొండ మీద ఎంతో పవిత్రమైన, ఎంతో మహిమ కలిగిన, ఎంతో మన శివునికి ఎంతో ఇష్టమైన చెట్టు ఉంది. అదే వచ్చేసి బిల్వదళం. మీరు ఒక్కసారి ఈ చెట్టును గమనించారనుకోండి, ఇగో ఇక్కడ చూడండి, మూడే ఆకులు ఉంటాయి, లీవ్స్ చూడండి, 1 2 3. శివునికి ఈ చెట్టు అంటే ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. ఇలా ఎంతో మంచి మహిమగల చెట్టు ఈ కొండ మీద కాలభైరవ క్షేత్రం సన్నిధికి ఆనుకొని ఉంది. చూడండి ఇక్కడ త్రిశూలం ఉంది. ఇప్పుడు మన కొండపైన ఉన్న కాలభైరవుని యొక్క దర్శనం చేసుకున్నాం. చాలా అద్భుతంగా ఉంది స్వామివారి రూపం. ఈ స్వామివారు సిద్ధేశ్వర ఆలయానికి రక్షకుడు. అలాగే ఈ ప్రాంగణం, గుడి యొక్క ప్రాంగణంలోనే చూడండి ఇక్కడ శునక విగ్రహం కూడా ఉంది. ఎట్లా ఉందంటే తేజస్సు చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎన్నో మంత్రాలు జపాలు చేసి యాగాలు చేశారట్టున్నారు, హోమాలు పూజలు జరిగాయి ఇక్కడ. చూడండి ఎలా ఉంది ఇక్కడంతా, బూడిద గుమ్మడికాయో సొరకాయ సంథింగ్ అన్ని రకాలు మొత్తం చూడండి ఇట్లా ఇట్లా పూజలు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ కొండ మీద పిరమిడ్ కూడా ఉంది. అలాగే ఈ కొండ పై నుంచి మనకి భద్రకాళి అమ్మవారి temple కూడా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇంత ఈ కొండ పైన చూడండి రావి చెట్టు చాలా ఎక్సలెంట్ ఉంది. హోమశాల కూడా ఉంది, యాగశాల చాలా అద్భుతంగా ఉంది. మనసుకి అయితే ఎంతో ఆనందంగా ఉంది ఈ కొండపైన ఎనర్జీ. ఈ శ్రీ ధనలక్ష్మి సహిత సిద్ధి భైరవ దేవాలయం ఇక్కడ ఎక్సలెంట్ ఉంది ఎనర్జీ కానీ, స్వామివారి యొక్క రూపం కానీ. ఇక్కడ పూజలు చాలా బాగా అద్భుతంగా జరుగుతాయి. మనం ఇప్పుడు పిరమిడ్ ధ్యాన మందిరం కూడా వెళ్దాం దాన్ని. మన వరంగల్ హన్మకొండలోనే ఉంది, పద్మాక్షమ temple కు ఆపోజిట్ లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు దర్శించండి. మన ఓరుగల్లులో లెక్కలేనన్ని మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. మన ఫ్యూచర్ లో వ్లాగ్స్ లో మీ ముందుకు తీసుకొస్తా. మీకు మంచి మోటివేషన్ గా, మీకు ఇంట్రెస్టింగ్ గా వచ్చే వీడియోలు ఎన్నో చేయాలని నేను ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి ధ్యాన మందిరం. ఇక్కడ మీరు గమనించినట్టయితే 2006 అని రాసి ఉంది. అంటే ఇది సుమారు 2006 సంవత్సరంలో నిర్మించారేమో, అవి కూడా ఉండొచ్చు. ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఏమన్నా కొన్ని విషయం మనకేమైనా తెలిస్తే మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఒక ఈ ధ్యాన మందిరం అయితే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ధ్యాన మందిరం, ఇంతవరకు చూడలేదు ఎప్పుడు. చూడండి పిరమిడ్ రూపం ఎలా ఉందో. బో ఇలా వేరే లెవెల్ ఉంది ఎనర్జీ. ఎవరు లేరు ధ్యాన మందిరంలో. అబ్బో నాకైతే ఎక్కలేని గూస్ బంప్స్ వస్తున్నాయి ఇలాంటివి. ఇది ఒక చిన్నపాటి అడ్వెంచర్ లెక్కనే ఉంది. కొండ మీద మళ్ళీ శ్వేతనాగు ఉంది. అమ్మవారు అందరిని ఎటువంటి కోపాలు తెచ్చుకోకుండా మళ్ళీ అందరిని మంచిగా చూసుకోవాలి. శ్వేతనాగులు చూడండి, చూడండి అసలు ఇక్కడ చూడండి, అసలు చూస్తే గుహ లెక్కనే ఉంది, చిన్నపాటి అడ్వెంచర్ లెక్కనే ఉంది మన ప్రయాణం. ఎవరు లేరు ఇప్పుడు కొండ మీద. చూడండి చుట్టూ పచ్చని పరిసరాలు, ఇగో నెమలి సౌండ్, ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి, మీకు వినిపించే సౌండ్ నెమలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ ధ్యాన మందిరం లోపలికి వెళ్తున్నాం. ఎవరూ లేరు, నా సౌండ్ నాకే వస్తుంది, నాకైతే గూస్ బంప్స్ ఉన్నాయి. కానీ మీకు మంచి వీడియో తీయాలనే ఉద్దేశంతో మనం వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా? చూడండి, ఇలా మెట్ల మార్గం ఉంది. మెట్ల నుంచి వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ మీద ఒక్కరే కూర్చొని కొందరైతే చాలా రోజుల తరబడి ఇక్కడ ధ్యానం చేస్తారు. వాళ్ళు ఎటువంటి ఫుడ్ కూడా తీసుకోరు. మరి ఆ దైవశక్తి అనేది అద్భుతం కదా, ఒక్కసారి ఆలోచించండి. గ్రేట్. మీరు కూడా మెడిటేషన్ ధ్యానం చేయండి, బాడీలో మంచి ఎనర్జీ ఫామ్ అవుతుంది, మీరు యాక్టివ్గా ఉంటారు. మనం ఎంతో మహిమ కలిగిన మన సిద్ధేశ్వర ఆలయం, అలాగే సిద్ధేశ్వర ఆలయంను ఆనుకొని ఉన్న ఈ కొండ, ఈ కొండ మీద ఉన్న మన కాలభైరవుని సన్నిధి, ఇదంతా ఈ వ్లాగ్ అంతా మనం తీసిన వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, ఇటువంటి మంచి మంచి పురాతనమైన కట్టడాలు గురించి వీడియో తీయాలని నా ప్యాషన్. ఇటువంటి ఏమన్నా మీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. మేము వచ్చి వాటిని ఎక్స్ప్లోర్ చేసి మన నేటి తరానికి ఇటువంటి కంటెంట్ మనం అందించడంలో మనం దోహదపడదాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs. జై హింద్, జై శివయ్య.